అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Y R S garden. ఈరోజు నేను మెంతుల గురించి చెప్దాం అనుకుంటున్నాండి. ఒక చెల్లి నన్ను మెంతులు అసలు రావట్లేదు అక్క అని చెప్తుంది. నేను చేసే పద్ధతిలో చెప్తే మాత్రం ఖచ్చితంగా వస్తాయండి ఆ మెంతులు. ఎలా అంటే నేను ఇంతకుముందు ఉన్నదే పాత ట్రే తీసుకున్నాను అనమాట. అందులో ఇట్లా హోల్స్ పెట్టుకొని, హోల్స్ ఉన్నాయి కదా, ఈ హోల్స్ పెట్టుకొని వీటికి కొంచెం ఇట్లా రాళ్ళు వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఈ రంధ్రాలకు నీళ్ళు పోయేటట్టుగా మనం పెట్టుకుంటాం కదా, వీటికి అన్నిటికీ ఇట్లాగా పెట్టేసుకోవాలన్నమాట. అయితే ఒకవేళ కంపోస్ట్ చేసిన మట్టి ఉంటేనేమో కంపోస్ట్ చేసిన మట్టి వేసుకోవచ్చు. ఒకవేళ లేదు అనుకుంటే మాత్రం అందులో కొంచెం లైట్గా ఇసుక కలుపుకోవాలండి. ఇదైతే నేను కంపోస్ట్ చేసిన మట్టి అనమాట. అయితే కంపోస్ట్ చేసిన మట్టిని నేను వేస్తున్నా. మన మెంతికూరకైతే కొంచెం కొంచెమే చాలండి, ఎక్కువ అవసరం లేదు మట్టి. ఒక రెండించుల మంద ఉన్నా కానీ చాలా చక్కగా వస్తాయి మెంతుకు మెంతికూర మాత్రము. అయితే చెల్లి ఎప్పుడు పోసినా రావట్లేదంట. ఒకసారి ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది తనకి. ఇది నేను కంపోస్ట్ చేసుకున్న మట్టి. ఈ విధంగా ట్రే నిండా అనుకోవాలి. ఇట్లా మొత్తం ట్రే నింపుకున్న తర్వాత చూసిరుగా ఈ విధంగా నింపేసుకోవాలి సమానంగా. తీసుకున్న తర్వాత వాటరు నిండుగా పోసుకోవాలి, కారే వరకు నిండుగా పోసుకోవాలన్నమాట వాటర్. మట్టి చాలా లూజ్ లూజ్గా ఉండాలన్నమాట. ఇలాగ ఇట్లా ఒత్తితే ఇట్లా లోపల పోయేటట్టు ఉండాలి, ఇట్లా ఒత్తితే లోపల పోయేటట్టు ఉండాలన్నమాట. చాలా లూజ్గా ఉంది చూసిరా మట్టి. మట్టి లూజ్గా ఉంటే ఏంటంటే తొందరగా మెంతులు మొలకలు వస్తాయి అన్నమాట. చూసిరా కిందికి దిగుతున్న నీళ్ళు ఇలా కిందికి రావాలన్నమాట. నీళ్ళు ఇట్లా మొత్తం పోసేసుకోవాలి, మొత్తం ఇట్లా పోసేసుకోవాలన్నమాట. ఎందుకంటే మొత్తం మట్టి అంతా తడవాలి. తడిసిన తర్వాత చూసిరుగా ఇక్కడ ఏం లేదు కదా, సమానంగా వచ్చేసింది కదా, సమానంగా వచ్చేసింది కదా మట్టి. ఈ విధంగా మెంతులను ఇలాగ చల్లేసుకోవాలి. కొంచెం ఒత్తుగానే చల్లుకోవాలన్నమాట. నేనైతే కొంచెం ఒత్తుగా చల్లుతున్నా, అందరూ ఒత్తుగా చల్లుకోవచ్చు అనమాట. చల్లుకున్నాక పైన పైన మట్టి వేసేటప్పుడు ఒక లేరు మందం చల్లుకోవాలి.
ఇలాగ మొత్తం చల్లేసుకోవాలి. ఇలాగ మొత్తం వేసుకున్నాక నీళ్ళు ఇవి మనం నీళ్ళని ఏం చేయాలంటే మనము ఇట్లా మొత్తం మట్టి చల్లుకున్న తర్వాత నీళ్ళను మనం ఇట్లాగ ఎమ్మటే పోయొద్దు అనమాట. ఎందుకంటే ఇవి బయటకు వచ్చే బయటకు వచ్చేసి మొలవవు అనమాట. అయితే ఇట్లా చల్లుకోవాలి నీళ్ళని. నీళ్ళు పోసినాక ఇట్లా చల్లుకోవాలి నీళ్ళు. ఇట్లా చల్లుకుంటే ఎక్కడ పడ్డ గింజ అక్కడే ఆగిపోతుంది మెంతుల గింజ. ఎందుకంటే ఇట్లా ఒకేసారి పోసినాం అనుకో అది అటు ఇటు చిల్లిపోయి అవి మొలవవు అనమాట, అటు ఇటు వెళ్ళిపోతాయి. చూసిరుగా ఒక్క ఒక్కటన్నా బయటకు వచ్చిందా? ఇట్లాగా చల్లి చిలకరించుకోవాలి నీళ్ళను. ఈ విధంగా చిలకరించుకుంటే మనకు ఖచ్చితంగా మెంతులు అనేవి మొలుస్తాయి అన్నమాట. అయితే నేను మొన్న వేసిన అది చూపిస్తాను అనమాట. చూసిరా ఏ విధంగా వచ్చిందో? ఇవి త్రీ డేస్ కింద చల్లిన చూసిరా ఏ విధంగా వచ్చిందో? సేమ్ ఇదే విధంగా ఇదే ప్రాసెస్లో నేను మెంతులు చల్లాను అనమాట. చూసిరా ఎంత ఎంత చక్కగా వచ్చిందో మెంతులు. నేనైతే ఎప్పుడు పోసినా మెంతులు వస్తున్నాయి. మరి మెందుకు మెంతులు ఎందుకు రావట్లేదో అర్థం కావట్లేదు. కానీ ఒకసారి మంచిగా మెంతులు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయండి. చూసిరా ఎంత చక్కగా వచ్చినాయో మెంతులు. ఇవి వేసి నేను మూడు రోజులు అవుతుంది అనమాట. నాకు అప్పుడు ట్రే దొరకక ఈ చిన్న దాంట్లో వేసేసిన. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఏం లేదు, ఇలాగా తీసి చెంచేసుకొని మనం చూసిరా మా పిల్లి ఎప్పుడు పైకి రాగానే వస్తూ ఉంటుంది, చెట్ల మీద మొత్తం తిరుగుతూ ఉంటుంది పిల్లి. నేను ఎక్కడుంటే అక్కడే ఉంటుంది. ఇప్పుడు వచ్చి మొత్తం నేను చిలకరిస్తా ఉంటే చూస్తుంది. హలో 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 అది చూసిరా ఈ విధంగా వచ్చిందండి. చూశారుగా నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ చాలా thank you అండి.